హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Chendusravs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది Friday vlog అండి. సో వీడియోస్ లేట్ అవుతున్నాయి, మనకు మనమే మోటివేషన్ చేసుకుని చేయడానికి చాలా లేట్ అవుతుంది. వ్యూస్ రావడం లేదు, సబ్స్క్రైబర్స్ రావడం లేదు. సో Friday మార్నింగే లేసైతే సింపుల్గా ముగ్గు వేసుకుని కాఫీ అయితే తాగేసాను. పెద్ద డిజైన్గా ఏం వేయలేదు. అలాగే బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ విత్ ఆలు కర్రీ చేస్తున్నాను, ఆలు కుర్మా. నేను ప్రాసెస్ ఏం చెప్పడం లేదు, అందరికీ తెలిసిందే కదా ఆల్మోస్ట్. సో ఈరోజైతే వీడియోలో మా పాప చాలా రోజుల నుంచి పారాని కావాలని అడుగుతుంది. సో పారాని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఎలాగ అడుగుతుంది కదా, చేస్తున్నాను కదా, వీడియో తీసుకుందామనే ఉద్దేశంతో వీడియోలోకి యాడ్ చేస్తున్నాను. ఆ పారాని కూడా పాతకాలంలో ఎలా చేసేవాళ్ళో అలాగే చేస్తున్నాను. ఇది బయట దొరికే ఆర్టిఫిషియల్ పారాని కన్నా బాగా వర్క్ అవుతుంది. అంతేకాదు 2 or 3 days కూడా ఇది వర్క్ అవుతుంది. మంచిగా ఎర్రగానే ఉంటుంది. అలాగే 2 డేస్ ఎక్కడికైనా ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి వెళ్ళాలంటే అర్జెంటుగా కోన్ పెట్టుకొని అది టైం పడుతుంది కదా, అలా కాకుండా ఇది చాలా తక్కువ టైంలో చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో పారాని ఎలా చేయాలో చూపిస్తాను. ఆలు కర్రీ అయితే తొందర తొందరగా నేను 9కి వెళ్తాను కదా, వర్క్ చేస్తున్నానని చెప్పాను కదా, చాలా అంటే చాలా ఫాస్ట్గా చేస్తున్నాను. 9 to 4 work చేస్తూ యూట్యూబ్ స్టార్ట్ చేశానని చెప్పాను కదా. ముందు వీడియోలో పర్సనల్ డీటెయిల్స్ ఏమీ చెప్పలేదు. అంతేకాదు వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను చెప్పలేకపోయాను. వీడియోస్ లెంత్ తక్కువైనా మనకు పెద్దగా వ్యూస్ రావడం లేదనుకో, అదేదో వీడియోస్ చెప్పినట్టు లైక్స్ కొట్టాలంటే మ్యాక్సిమం బంగ్లా ఉండాలి, లేదంటే సబ్స్క్రైబర్ రావాలంటే BMW కార్లు ఉండాలని అలా అయిపోతుంది రాను రాను. సో ఈ పెనం తీసుకొని చాలా ఇయర్స్ అయింది. మట్టి మూకుడు అంటారు కదా, అదైతే ఎలా యూజ్ చేయాలో నాకైతే అస్సలు అర్థం కావడం లేదు. దాంట్లో రొట్టె చేసినా రావడం లేదు, దోశ పోసినా రావడం లేదు. ఇలాగైతే చపాతీ చేయడానికి అయితే యూజ్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను బీరకాయ పచ్చడి చేశాను, ఎక్సలెంట్లో వచ్చింది టేస్టీగా. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది వీడియో తీసుకోవడం మర్చిపోయాను. నేను చపాతీ ఇలాగే తింటాను, నాకు ఇలాగే తినడం ఇష్టం. అందరికీ చపాతీలు చేసేసిన వెంటనే నేను ఇలా ఒకటైతే షుగర్ వేసుకొని గీ వేసుకొని తింటాను, చాలా ఇష్టం. ఈవినింగ్ అయ్యేసరికి మా బాబు స్కూల్ నుంచి వచ్చి, మాకు చెట్టు ఉంది, ఇది సన్నజాజుల చెట్టు, మొగ్గలైతే అన్నీ కోసి ఇస్తాడు. నేను ఫాస్ట్ ఫాస్ట్గా 6 గంటల అయ్యే లోపల కట్టేసుకుంటున్నాను, లేకపోతే ఇవి పూలు పూసిపోతాయండి. పూసిపోతే మార్నింగ్ ఉండవు, అందుకే తొందరగా కట్టేసుకుంటే పొద్దున్నే ఫ్రెష్గా ఉంటాయి. సో పారాని ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం.
దీన్ని తయారు చేయడానికైతే వేస్ట్గా ఉండే ఒక పాత్రను అయితే తీసుకోవాలి. ఆల్రెడీ ఇది ఏందో పొయ్యి మీద పెట్టి మర్చిపోయినట్లున్నాను. సో ఆల్రెడీ అది మాడిపోయింది, అదైతే తీసుకున్నాను. దాంట్లోకి యూజ్ చేయడానికి ఒక రాయిని అయితే తీసుకున్నాను. సో ఆ రాయి చుట్టూ బెల్లం పౌడర్ని వేసుకోవాలి. బెల్లం పారాని చేస్తున్నాను కాబట్టి బెల్లం వేసినాను. బెల్లంతో కాకుండా షుగర్ are tea పొడి యూజ్ చేసి కూడా చేస్తారు. షుగర్ అండ్ టీ పొడి మిక్స్ చేసి అది కూడా బాగానే ఉంటుంది. సో పారాన్ని లిక్విడ్ పడ్డానికి ఒక బౌల్ అయితే పెట్టుకోవాలి. అలాగే మనం ఫస్ట్ తీసుకున్న బౌల్కి సరిపడా పైన గిన్నె తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టాలి, ఆవిరి బయటకు రాకుండా. ఇది 10 మినిట్స్ ఉంటే చాలండి. 10 మినిట్స్ లోపే ప్రిపేర్ అయిపోతుంది. చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది. రిజల్ట్ కూడా అంతే బాగా వస్తుంది. పొగలు వస్తున్నాయి. ఆ గిన్నెని ఎలా తీయాలో అర్థం కాక నాకు చేయి కాలుతుందని భయం వేసింది. బట్ కాలకుండా తీసానులేండి. చూడండి ఎంత లిక్విడ్ వచ్చిందో. ఇది ఒక 2 or 3 టైమ్స్కి యూజ్ అవుతుందండి. దాంట్లో కొంచెం తీసుకుంటే చాలు. చూడండి ఎంత తక్కువ తీసుకున్నానో. ఆ కొంచెంలోనే నేను, మా పాప, మా బాబు కూడా పెట్టుకున్నాము. దీనిలో మిక్స్ చేయడానికైతే మంచి కలర్ ఉండే కుంకుమ తీసుకోవాలి. అంటే ఓవర్గా కలర్ ఉంటే బ్లాక్గా వస్తుంది. సో మంచి రెడ్ కలర్ ఉన్న కుంకుమ తీసుకుంటే కలర్ఫుల్గా వస్తుంది. పర్సనల్ డీటెయిల్స్ అన్నాను కదా, నా పేరైతే శ్రావణి అండి. నేను ఒక చిన్న వర్క్ చేస్తాను. నేనేం పెద్దగా చదువుకోలేదు, ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను. 9 to 4 ఒక కంపెనీలో వర్క్ చేయడానికి వెళ్తాను. మా హస్బెండ్ పేరు చంద్రమౌళి. తను డైరీలో మెయింటెనెన్స్ వర్క్ చేస్తాడు. పాల డైరీకి సంబంధించిన దాంట్లో మెయింటెనెన్స్ వర్క్ చేస్తుంటారు. సో అంతేనండి పర్సనల్ డీటెయిల్స్. దానికి మించి పెద్ద ప్రొఫెషనల్స్ ఏం కాదు. మాకు ఇద్దరు పిల్లలు, మ్యారేజ్ అయ్యి 12 ఇయర్స్ అవుతుంది. నాకు ఒక బాబు, ఒక పాప. సో ఇద్దరు గవర్నమెంట్ స్కూల్కే వెళ్తారు. ఎక్కువ టైం కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. కోన్ లాగా ఉంచాల్సిన అవసరం లేదు. ఇది పెట్టుకున్న వెంటనే ఒక 5 మినిట్స్ కంతా కడిగేసినా కూడా ఎర్రగా అయిపోతుంది. నేను వీడియో తీస్తున్నాను కదా ఆత్రంలో ఇంకా బాగా కనిపించాలి, చాలా బాగా రిజల్ట్ రావాలనే దాంతో పెట్టిన దాని మీదే 2 or 3 times పెట్టాను. అది మొత్తం పెంట పెంట అయిందిలేండి. అంటే నేను ట్యాప్ దగ్గరికి వెళ్ళి కడుక్కుంటే బాగా ఎర్రగా అయ్యేది. నేను ఈ వీడియోలో చూపించాలని గిన్నెలో వాటర్ తెచ్చి అంతా చెయ్యి అంతా పూసేసుకునేసరికి చెయ్యి మొత్తం రెడ్డిష్ అయిపోయేసింది. సో ఇదైతే వర్క్ అవుతుంది. పెళ్ళిళ్ళకి కానీ లేకపోతే అప్పటికప్పటికే ఫంక్షన్కి వెళ్ళాలంటే చాలా బాగా వర్క్ అవుతుంది. కలర్ అయితే ఎక్సలెంట్లో వస్తుంది. ప్రాసెస్ అర్థమైందని అనుకుంటున్నాను. మరీ ఎక్కువ లెంత్ వీడియోస్ పెడితే వినడానికి కొంచెం బోరుగా ఉంటుంది కదా అని నేను లెంత్ తక్కువ చేసుకొని వీలైనంత వరకు vlogs చేయడానికి ట్రై చేస్తున్నాను. మనకు పెద్దగా వ్యూస్ రావడం లేదు కాబట్టి మనల్ని మనమే మోటివేషన్ చేసుకొని చేయడానికి నాకు కొంచెం టైం పడుతుంది. మనల్ని మోటివేట్ చేయడానికి ఎవరూ ఉండరు, మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి. చేసే పనిని మనస వాచ కర్మన చిత్తశుద్ధితో చేస్తే ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుందని నేను నమ్ముతాను. సో ఈ కలర్లోకి అయితే వచ్చిందండి. నాకైతే ఇది పెట్టుకున్న 2 or 3 days ఉంటుంది. వాటర్లో లేకపోతే బట్టలు ఉతుక్కున్నట్లుంటే 3 డేస్ ఉంటుంది. బట్టలు ఉతికి ఎక్కువ వాటర్లో వర్క్ చేస్తూ ఉంటే 2 డేస్ ఉంటుంది. మా పాపది చూపిస్తున్నాను చూడండి. మా బాబు ఆల్రెడీ బయట కడుక్కొచ్చాడు ట్యాప్ కింద.
అయ్యి ఏది?
మా బాబుది అయితే ఎక్సలెంట్లో అయ్యింది అసలు.
అబ్బో నీది భలే ఉందిరా, భలే ఉందిరా నీది. నువ్వు కుళాయి కింద కడుక్కుంటావు కదా దానికి మేమంతా పోసుకున్నాం.